ఈరోజు పాత్రికేయుల సమావేశానికి వచ్చిన కాంగ్రెస్ పార్టీ నాయకులకి, పాత్రికేయ మిత్రులకి నమస్కారం తెలియజేస్తూ, telangana రాష్ట్రంలోని రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో, sridharbabu గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత కళ్ళబొల్లి మాటలు ఇక్కడున్న టీఆర్ఎస్ నాయకులు కానీ రాష్ట్రం మొత్తం కూడా లేనిపోని అపోహలు సృష్టించి ప్రభుత్వాన్ని బదనాం పాలు చేసే విధంగా మాట్లాడుతున్నారు. ముఖ్యంగా బీఆర్ఎస్ నాయకులకి అసలు రాజకీయం చేయడానికి ఎలాంటి అవకాశం లేదు. ఏ విషయం మీద రాజకీయం చేయాలో కూడా అవగాహన లేదు. ప్రత్యేకించి మన మంథని ప్రాంతానికి వస్తే మన పుట్ట మధుకరు ఎట్లాంటి వాటి మీద రాజకీయాలు చేస్తున్నాడంటే, sridharbabu దేశ విదేశాలు తిరుగుతూ ఎన్నో కంపెనీలు తీసుకొస్తూ ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని చూస్తున్నాడు. కానీ ఇక్కడున్న పుట్ట మధుకరు వీటిని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నాడు. ఈ రత్నాపూర్ పరిధిలో రామగిరి కిల్లా ప్రాంతంలో కంపెనీ పెట్టడానికి sridharbabu ఒక కంపెనీని తీసుకొచ్చిండు. తీసుకొస్తే ఇక్కడున్న పుట్ట మధుకరు వాళ్ళ అనుచరులతో, తాబేదారులతో ఏం చెప్పిస్తున్నాడు అంటే, కంపెనీ పెట్టొద్దు. పుట్ట మధుకర్ సూటిగా ఒకటి అడుగుతున్నాను నిన్ను, కంపెనీ ఎందుకు పెట్టొద్దు అంటున్నావు? దానికి సమాధానం చెప్పు. ఏ ఉద్దేశంతో కంపెనీ పెట్టొద్దు అంటున్నావు? అభివృద్ధి జరగొద్దా? కంపెనీ పెడితే అభివృద్ధి జరగదా? సూటిగా దీనికి సమాధానం చెప్పు. ఈ ప్రాంతంలో ఒక జేఎన్టీయూ పెడితే వందలాది మంది నిరుద్యోగులు అందులో పనిచేస్తారు. నీ తాబేదారులు లక్షలు లక్షలు వసూలు చేసి పెట్టించిన చరిత్ర. అదేవిధంగా ఇప్పుడు ముకునూరులో సిమెంట్ ఫ్యాక్టరీ పెడితే శ్రీబాబుకు పొత్తుందని, sridharbabu అనుచరులని కథలు పడి రాకుండా చేస్తున్నావు. ఈ ప్రాంతంలో కంపెనీలు తీసుకొస్తే రాకుండా చేస్తున్నావు. ముందుగా దీనికి సమాధానం చెప్పు. నీకు రాజకీయ భవిష్యత్తు లేదనేది మాకు ఈ ప్రాంతంలో ప్రజలకి, కాంగ్రెస్ కార్యకర్తలకి అర్థమైపోయింది. నీ ప్రయాణం ఏంటో అది కూడా అర్థమవుతుంది. బీజేపీ వైపు చూస్తున్నావా? టీఆర్ఎస్ పని అయిపోయింది. నీ తాబేదారు ఇవ్వాలని నిన్న ఒకటి పెట్టిండు. రేవంత్ రెడ్డి సర్కార్ ఇప్పటికిప్పుడు ఎలక్షన్లు పెడితే తక్కువ సీట్లు వస్తాయని. నిన్ననే జరిగింది ఎమ్మెల్సీ ఎలక్షన్, కనీసం నీ పార్టీ అభ్యర్థిని పెట్టలే. దీనికి నీ తలెడ పెట్టుకుంటావు, కానీ నువ్వు మాత్రం నీ తాబేదారులతో రాజకీయం చేస్తున్నావు. ఇప్పుడు చూడు, బీజేపీలోకి పోదామంటే నీకు తోవలేదు. ఆ ప్రాంతంలో నారాయణ రెడ్డి ఉన్నాడు, ఈ ప్రాంతంలో సునీల్ రెడ్డి ఉన్నాడు. ఎండ్లకు పోతావు నువ్వు? ఇదే మా సార్ నచ్చి ప్రాధేయపడు, బతిమలాడు, తప్పైందని ఒప్పుకో, మళ్ళీ నిన్ను సేమ్ పార్టీలో తీసుకొని ఆదరిస్తాడు నీకు తప్ప బీఆర్ఎస్ పని ఇప్పుడు 0% ఉంది. ఏ పార్టీలోకి పోతావు? సూటిగా సమాధానం చెప్పు. ఇక్కడ ఈ ప్రాంతంలో కంపెనీ ఎందుకు పెట్టద్దంటారో దానికి సూటిగా సమాధానం చెప్పు మిస్టర్ పుట్ట మధుకర్.